నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచ జనాభా సమీక్ష తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదు తాజా నివేదిక ప్రకారం కువైట్లో జననాలు మరియు జనాభా గురించి పూర్తి వివరాలు వెల్లడించింది. అలాగే కువైట్లో మనం చూసుకుంటే ప్రతి ఐదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లకు ఒక వ్యక్తి కువైట్లో జోడించబడుతూ ఉన్నారని చెప్పేసి, ప్రతి పది నిమిషాలకు కువైట్లో ఒకరు పుడుతూ ఉన్నారు, ప్రతి యాభై ఏడు నిమిషాలకు ఒకరు మరణిస్తూ ఉన్నారని చెప్పేసి, ప్రతి తొమ్మిది నిమిషాలకు కొత్త వ్యక్తి కువైట్లోకి వస్తూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి మొత్తం జనాభాలో అరవై తొమ్మిది శాతం మంది ప్రవాసులు ఉన్నారు. వీరిలో పదకొండు లక్షల మంది అరబ్ దేశాలకు చెందిన వారు ఉన్నారని చెప్పేసి, అలాగే ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ల మంది ఆసియన్లు ఉన్నారు. పద్నాలుగు లక్షల మంది ఆసియా దేశాలకు చెందిన వారు ఉంటే అందులో పది లక్షల మందికి పైగా భారతీయులే ఉన్నారు. అలాగే కువైట్లో చదరపు కిలోమీటరుకు రెండు వందల ముప్పై ఏడు మంది నివసిస్తూ ఉన్నారని చెప్పేసి, జనాభా సాంద్రత పరంగా కువైట్ ప్రపంచంలో ముప్పై ఏడవ స్థానంలో ఉందని చెప్పేసి, కువైట్ దేశంలో సగటు ఆయుర్దాయం డెబ్బై ఎనిమిదేళ్లు కాగా యువకుల సంఖ్య తగ్గుముఖం పడుతుందన్న హెచ్చరిక వినిపిస్తూ ఉంది. కువైట్లో రోజు రోజుకు మనం చూసుకుంటే యువకుల సంఖ్య తగ్గుతూ ఉందని చెప్పేసి వృద్ధుల సంఖ్య పెరుగుతూ ఉంది. ఇది ఇలాగే కొనసాగితే కానీ కువైట్లో వృద్ధుల సంఖ్య పెరిగిపోవడం వల్ల కువైట్ దేశ అభివృద్ధికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే పెళ్లి చేసుకున్న రెండు మూడు నెలలకు, పది రోజులకు, నెలకే విడిపోతూ ఉన్నారు. దీంతో కుటుంబ వ్యవస్థ అనేది దెబ్బతింటూ ఉందని చెప్పేసి ఇది దేశ భవిష్యత్తుకు కూడా ప్రమాదకరంగా మారింది. కువైట్ ప్రభుత్వం ఇప్పుడే ఆలోచించి కువైటులో కుటుంబ వ్యవస్థను నాశనం కాకుండా దాన్ని మళ్లీ అభివృద్ధి పరచాలని చెప్పేసి చాలా మంది నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ప్రస్తుతం రాబోయే రోజుల్లో కువైట్లో ముసలి వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉందని చెప్పేసి యువకుల సంఖ్య పెరగాలంటే కానీ కువైట్లో ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత సుదీర్ఘ కాలం పాటు వాళ్ళైతే కాపురం చేయవలసి ఉంటుంది. అప్పుడే వాళ్లకు సంతానం కలుగుతారు. సంతానం కలిగినప్పుడు కువైట్లో యువకుల సంఖ్య పెరుగుతుందని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.